ప్రముఖ హాస్య నటుడు మా అలీభాయ్ పాపం చాలా దురదృష్టవంతుడండి, చాలా దురదృష్టవంతుడు. ఎంచేతంటే నిక్కర్లు వేసుకున్న సమయం నుంచి, అంటే నిక్కర్లు వేసుకున్న వయసులో సీతాకోక చిలుక సినిమాని ద్వారా సినీ రంగ ప్రవేశం చేసి అప్పటి నుంచి ఎన్నో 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 కష్టాలు పడి ఈ రోజున ఒక స్టార్ కమెడియన్ అయ్యాడు. ఆయన పెద్ద కమెడియన్ అయ్యాడు, మంచి కమెడియన్ అయ్యాడు. మరి అతనికి మనసులో ఒక కోరిక, ఒక బలమైన కోరిక. అదేంటంటే ఈ రాష్ట్రంలో ఏదో ఒక పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ అవ్వాలని చెప్పేసి ఆయన మనసులో ఒక గట్టిగా కోరుకున్నాడు పాపం. దీనికోసం కొన్ని ప్రయత్నాలు కూడా చేశాడు. కానీ ఆయన కోరిక అయితే నెరవేరలేదు. ఆయన కోరిక నెరవేరకపోవడానికి కారణం ఎవరో తెలుసా అండి మీకు? ఆయన కోరిక నెరవేరకపోవడానికి కారణం ఈయనే, మా అలీభాయ్. అతని కోరికను అతనే నెరవేర్చుకోలేకపోయాడు. అతనికి ఉన్నటువంటి ఆశయాన్ని అతనే, ఆ ఆశయ సిద్ధికి అతనే ప్రయత్నం చేసుకోలేకపోయాడు. వచ్చిన అవకాశాన్ని అతను పాడు చేసుకున్నాడు. ఎంచేతంటే పవన్ కళ్యాణ్ అంటే ఎంతటి వ్యక్తి అండి, ఎంత మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఎంత పెద్ద నటుడు, ఒక మెగాస్టార్ తమ్ముడే కాదు, ఒక పెద్ద స్టార్ ఇతను. అలీ ఒక కమెడియన్. కానీ అతను వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రొఫెషనల్ ఆంతర్యాన్ని మర్చిపోయి స్నేహానికి విలువనిచ్చి అలీని ఓ స్టేజ్కి తీసుకెళ్ళాడు అతను. పవన్ కళ్యాణ్ గారు ఎంత గౌరవించేవాడు అలీనంటే, ఎంత ప్రాణ స్నేహితుడిగా చూసుకున్నాడు అంటే, షూటింగ్ సెట్స్లో ఒక విరామం దొరికితే ఆ విరామంలో అలీని పక్కన కూర్చోబెట్టుకునేవాడు. చాలామంది కమెడియన్లు ఉన్నారు, బ్రహ్మానందం ఉన్నారు, ఇంకా ఏదో కొంతమంది కమెడియన్, నేను సినిమాలు చాలా తక్కువ చూస్తాను, నాకు పెద్దగా పేర్లు తెలియదు, కానీ కొంతమంది కమెడియన్స్ ఉన్నారు. వాళ్ళందరికన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ అలీకి ఇచ్చేవాడు పవన్ కళ్యాణ్ గారు. అంటే అలీ నాకు మంచి మిత్రుడు, నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్ అంతే, అంతేగా నేను పెద్ద హీరోని, అతను చిన్న కెమిడియన్, ఇటువంటి తెలియవు ఆయనకి. స్నేహం అంతే. ఆ స్నేహాన్ని విలువిచ్చినట్టు వ్యక్తి. అందుకే మొన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారిని, ఏ పవన్ని ఏ ఆంధీ హే అన్నాడు. అంటే పవన్ అనే వ్యక్తి ఒక తుఫాన్ అని చెప్పేసి అన్నాడు. మరి అటువంటి తుఫాన్ని ఈ అలీ పాడు చేసుకున్నాడు. ఒక అగ్నిగుండాన్ని నమ్ముకుని ఈ తుఫాన్ని అతను కాదనుకున్నాడు, కాళ్లతో తన్నేసుకున్నాడు. ఈ రోజున అతనికి అతని కోరిక నెరవేరటం కోసం ఏదైతే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, అవసరమైతే ఒక మంత్రి కావాలని కోరికుందో ఆ కోరిక వెండి పళ్ళులో మటన్ బిర్యానీ లాగా ఇతను ముందు సిద్ధమైనటువంటి కోరిక, దాన్ని అతని కాళ్ళతో తన్నేసుకున్నాడు. ఎంత పొరపాటు అంటే, అంత ప్రాణమిత్రుడు, అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి పెద్ద స్టార్ హీరో నాకు మంచి మిత్రుడు అని చెప్పేసి 10 మందికి చెప్పుకొని మురిసిపోవాల్సినటువంటి అలీ ఇతని కాదనుకొని చెప్పేసి జగన్ పంచన చేరాడు. తను జనసేన పార్టీ పెట్టినప్పుడే, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పటికే అలీ మంచి మిత్రుడు. ఇతను ఏ సినిమా చేసినా అందరూ అలీ పాత్ర ఇవ్వాలని పాపం ఇతను స్వయంగా అడిగేవాడు ఆ దర్శకుల్ని. అలాగే వాళ్ళు ఇచ్చేవారు కూడా. అనేక పాత్రలు మీరు చూడండి, కొన్ని సినిమాల పాత్రలు ఇతని కోసం రాసిన పాత్రలు ఉంటాయి, క్రియేటివ్ రోల్స్. ఈ పవన్ కళ్యాణ్ గారు బాధపడలేక పెట్టుకున్న పరిస్థితులే. సో ఓకే, ఆ విధంగా వీళ్ళిద్దరు బాండింగ్ నడుస్తున్న సమయంలో ఇతను జనసేన పెట్టాడు. జనసేనలో కొన్ని రోజులు ఉన్నాడు. తర్వాత ఇతనికి ఎందుకో మరి బహుశా దురుద్దేశం పుట్టిందో మరి స్వార్థం పెరిగిపోయిందో తెలియదు కానీ ఇచ్చాపురంలో పాదయాత్ర జరుగుతూ ఉంటే జగన్ గారిది తిన్నగా వెళ్ళి అక్కడికి వెళ్ళి పార్టీలో చేరిపోయాడు. పవన్ కళ్యాణ్ గారికి తెలియదు ఆ విషయం. అలీ ఇంకా నా మనిషే నా మనిషి అనుకుంటున్నాడు, ఈలోగా పేపర్లో చూశాడు ఇతను వెళ్ళి అక్కడ కణువ వేయించేసుకున్నాడు అని చెప్పేసి. ఆ తర్వాత 2019లో రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారి సభలో ఎవరో పవన్ కళ్యాణ్ గారికి చెవిలో ఏదో చెప్పారు, అలీ ఇలా చేశాడు, మిమ్మల్ని ఇలా అంటున్నాడు ఏదో చెప్తే ఆయన కొంచెం బాధపడుతూ మాట్లాడాడు కొద్దిగా. అలీ నా మిత్రుడే కానీ నాకు ఇలా చేయటం ఏదో బాధగా ఉన్నట్టు ఏదో చెప్తే దాన్ని ఇతను ఓవర్గా రియాక్ట్ అయిపోయాడు. నేను నిన్ను అవకాశాలు అడిగానా, నేను ఇప్పించమన్నానా, నేను పెద్ద హీరో, నేను పెద్ద స్టార్ కమెడియన్, నేను కష్టపడ్డాను ఏ చెప్పుకొచ్చి ఇతను బాధపడలేదు. కానీ జనసేన అభిమానులు అయితే చాలా దారుణంగా బాధపడే రకంగా అలీ గారు మాట్లాడారు, మా అలీభాయ్ మాట్లాడాడు. సరే ఓకే, అయిపోయింది అక్కడితోటి. ఇతను జగన్మోహన్ రెడ్డి పంచన చేరిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారు పాపం అప్పట్లో ప్రతిపక్ష పాత్రలోనే అలా ఉండిపోయాడు. ఆయనకు ఒక సీటు కూడా రాకుండా అతను అలా ఉండిపోయాడు. పోలే ఇతను అధికార పార్టీ నాయకుడు అయిపోయాడు అలీ గారు. మరి ఏం చేశారు పవన్ కళ్యాణ్, ఈయన జగన్ గారు ఇతనికి? అప్పటికి పెద్ద టాకు, అలీ గారు రాజ్యసభకి వెళ్తున్నారు, అలీ గారు ఎమ్మెల్సీ అయిపోతున్నారు, లేకపోతే అలీ గారికి పెద్ద నామినేటెడ్ పోస్ట్ వచ్చేస్తుంది, ఇలా రకరకాల రకరకాల ప్రచారాలు. సాక్షులు అయితే రోజుకు రెండు రోజులకు ఒక వార్త ఇతని కోసం రాసేవారు.
అలా ప్రచారం జరుగుతున్నట్టు సమయంలోనే ఇతనికి ఫోన్ వచ్చింది. సీఎం గారు మిమ్మల్ని రమ్మంటున్నారు పార్టీ ఆఫీస్ అని చెప్పి. వెంటనే ఫస్ట్ మా అలీభాయ్కి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. ఇంకా సీఎం గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందంటే నేను రాజ్యసభ ఎంపీని అయిపోయాను, లేకపోతే ఎమ్మెల్సీని అయిపోయాను. అఫ్కోర్స్ నాకు మంత్రి కూడా ఇచ్చేస్తారు, నో డౌట్. ఎందుకంటే 2019లో నేను గుంటూరు జిల్లా అంతా తిరిగేశాను, ప్రచారం చేసేసాను. అనిల్ యాదవ్ వీళ్ళందరినీ నేను నెగ్గించేశానని చెప్పేసి ఇతను ఏం చేశాడంటే, ఇతను శ్రీమతి జుబేదా, ఇతను బామర్ది కరీం, వీళ్ళ ముగ్గురు పెద్ద బొకేలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసి బొకే ఇచ్చేసి అభినందనలు తెలిపేసి, ఆ జుబేదా గారికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో ఒక పెద్ద వీడియో ఆవిడ చేసి పెట్టేసింది. నా భర్తని జగన్ గారు రమ్మన్నారు, మమ్మల్ని ఎంతో గౌరవించారు, అది ఇది అని చెప్పేసి ఆవిడ ఏదో చెప్పేసింది. ఆ వీడియోస్ పెట్టేసింది, బోర్డు వైరల్ అయిపోయింది. కథ అక్కడ దాకా బాగానే నడిచింది. ఆ తర్వాత మొదలైన అసలైన సినిమా. ఇతను ఫోన్ రాదు, ఇతను ఏమో ఫోన్ వస్తా అని చెప్పి షూటింగ్కి వెళ్ళడు. ఏ ఫోన్ వచ్చినా పాపం జగన్ గారి ఫోన్ అయినా ఆతృతగా చూస్తాడు, లేకపోతే కనీసం విజయసాయి రెడ్డి గారైనా చేశారేమో, లేకపోతే మా ఫ్రెండ్ ఉన్నాడు కదా సకల శాఖ మంత్రి గారు ఆయనైనా చేశాడేమో ఆతృతగా చూడటం. తీరా ఫోన్ చూస్తే ఇంకొకటి ఎవరో ఫోన్ అవటం, ఇతను ఎక్కడో కాల్ షీట్స్ ఇవ్వటం, అక్కడికి వెళ్ళి షూటింగ్లో కూర్చుంటే ఆ ఫోన్ మరి షూటింగ్లో ఉన్నట్టు ఫోను స్విచ్ ఆఫ్ చేసేయాలి కదా, మరి ఈ ఫోన్ మిస్ అవుతామని భయం. ఆ షూటింగ్కి వెళ్ళలేడు, ఇక్కడ ఈ ఫోను రాదు. ఇంట్లో కూర్చుని గిరగిరా గిరగిరా ఫోన్ చుట్టూ ఆ మంచం చుట్టూ తిరుగుతూ కూర్చుంది, ఏ పని అవ్వలేదు. ఆఖరికి అలా ఉండగా ఉండగా ఓ రోజు ఫోన్ ఏం రాలేదు, కానీ చిన్న మెసేజ్ వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియాకి ఏదో నేను సలహాదారుగా పెట్టుకున్నాను అని చెప్పి. నేను ఒక print media and electronic media senior reporter అని నాకే ఆశ్చర్యం వేసింది, ఎలక్ట్రానిక్ మీడియా పోస్ట్ ఏంటి, ఇది ఎక్కడ పుట్టింది, ఇది ఎప్పుడు వచ్చింది అని చెప్పి. ఇది ఎవరికీ తెలియదు. అది బహుశా అతని కోసం ఏదో చిన్నగా పోస్ట్ క్రియేట్ చేసి ఉంటారు. నిధులు ఉండవు, విధులు ఉండవు, మంది ఉండదు, మార్బలు ఉండదు, ఏమీ ఉండదు. మా బోటోడు పేపర్లో వేసినప్పుడు ముందు పేరుకు ముందు రాయనాక మాత్రం పనిచేద్ది అంతే. అటువంటి పదవి పాడేశారు, తీసుకోకపోతే బాగోదు. ఏదో ఏదో చెడినా ఫలితం దక్కాలని సామెత ఉన్నట్టు ఏదో చెడిపోయాడు, ఫలితం ఏదో దక్కాలి కదా. ఈ ఏదో వెళ్ళి మొత్తం మీద ఆ పదవిని తీసుకున్నాడు, ఏదో సింపుల్గా నామినేషన్ ప్రమాణ స్వీకారం చేసి వచ్చేసాడు అంతే. ఆ తర్వాత మర్చిపోయారు అతను. నిన్న మొన్న ఒక వీడియో పెట్టాడు అతను, నేను వైసీపీకి రాజీనామా చేస్తాను, రాజకీయాలు దూరం అయిపోతున్నాను అని చెప్పి. ఇప్పుడు అంత అవసరం ఏముంది సార్? మీరు రాజీనామా చేస్తే ఏంటి, మీరు ఉంటే ఏంటి, మీరు ఉండి చేసేసేసింది ఏముంది? వైసీపీలోకి వెళ్ళి ఏం సాధించేశారు? పవన్ కళ్యాణ్ గారితో గొడవపెట్టి ఎంత నష్టపోయారు? ఈ రోజున మీరు జనసేనలో పవన్ కళ్యాణ్ గారితో అదే స్నేహం మెయింటైన్ చేసి ఉంటే జనసేన నగ్గినట్టు 21 మంది ఎమ్మెల్యేలో మీరు ఒక ఎమ్మెల్యే అవుతారు, లేదా ఇద్దరు ఎంపీలో మీరు ఒక ఎంపీ అవుతారు.
ఇంకా చెయ్యాలనుకుంటే పాపం అతను స్నేహశీలి కాబట్టి మిమ్మల్ని మంత్రి కూడా చేదురు. మీరు ఆ స్నేహాన్ని పాడు చేసుకోకుండా అలా ఉంటే. కానీ మీరు అలా చేయలేదు. మీరు మీ స్వార్థానికి మీ యొక్క దీనికి మీరు వెళ్ళిపోయారు. ఓకే, అక్కడితో సీన్ కట్ చేస్తే మరి మీరు ఏమంటారు? డి రామనాయుడు గారి వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను అని చెప్పేసి అన్నారు. ఇంతకుముందేమో రాజన్న వల్ల రాజకీయాల్లోకి వచ్చానని ఒకసారి అన్నారు. మరి వాళ్ళందరూ గుర్తున్నారు, ప్రాణ స్నేహితుడు, పాత స్నేహితుడు పవన్ కళ్యాణ్ గారు మీకు గుర్తులేరు. సో ఆ విధంగా రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఏదో ట్రస్ట్ పెట్టాను, ట్రస్ట్ ద్వారా సేవలు చేశాను. ఫారెన్లో ఈవెంట్ చేస్తే 40% ఆ డబ్బు ట్రస్ట్కి ఇస్తాను, ఆంధ్రాలో ఈవెంట్ చేస్తే 20% ట్రస్ట్కి ఇస్తానని చెప్పేసి అన్నారు. రాజమండ్రిలో చాలామంది బంధువులు వాళ్ళకి ఏదో ఇచ్చాయని చెప్పారు. నాకు తెలుసుండి మీ ట్రస్ట్ ద్వారా ఎక్కడ సేవ చేసిన దాఖలా అయితే నాకు తెలుసుండి లేదు. ఏం చేతంటే మీ ఊరికి మీకు దగ్గరలో నేను ఉన్నాను కాబట్టి. ఓకే, ఇస్లాంలో గుప్తదానాలు చేయాలని ఖురాన్లో ఉంది. బహుశా మీరు ఏమైనా సీక్రెట్గా చేస్తున్నారేమో మాకు ఎవరికి తెలియకుండా. నిజంగా అదే కానీ చేస్తే కంగ్రాచులేషన్స్, మిమ్మల్ని ప్రత్యేకించి అభినందించాలి. ఏది ఏమైనా మిమ్మల్ని చూస్తే మాకు చాలా బాధగా ఉంది అలీబాయ్. ఎంచేతంటే ఒక మంచి మంత్రి, ఒక మంచి శాసనసభ్యులు కావాల్సినటువంటి మీరు మీ స్నేహం కోసం పరితపించే ఒక తుఫాన్ లాంటి వ్యక్తిని కాదనుకుని ఒక అగ్నిగుండంలో వెళ్ళిపోయి మీ కోరిక నెరవేరకుండా మళ్ళీ సినిమాలు అంటూ వెళ్ళిపోతే, సినిమాలని మీరు ప్రత్యేకంగా మాకు చెప్పనవసరం లేదు, మీకు అదే దారి కాబట్టి. మహానుభావుడు దివంగత రామోజీరావు గారు చల్లగా ఉండాలి, ఆయన స్వర్గప్రాప్తి జరగాలి. ఆయన ali tho saradaga అని ఒక ప్రోగ్రాం మీకు ఇచ్చారు కాబట్టి ఈ రోజున మీరు వెలుగుతున్నారు. అది కూడా లేకపోతే మీకు సినిమాలు కూడా అక్కడ ఉన్నాయి, సినిమా కూడా లేవు మీకు సినిమాలు కూడా చాలా తగ్గిపోయాయి. కాకపోతే ఎప్పటికైనా ఇస్లాం ఒకటే చెప్తుంది, స్నేహాన్ని పాడు చేసుకోవద్దు, విశ్వాసపాత్రుడిగా ఉండడని చెప్తుంది. దాన్ని మనం అందరం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నాం. Thank you, thank you.